హాయ్ అండి, welcome to my YouTube channel. So Vaikuntham Ekadashi tickets అయితే మరి కొద్ది రోజుల్లో ఆఫ్లైన్ ద్వారా రిలీజ్ కాబోతున్నాయి. సో ఎవరు అయితే ఎదురు చూస్తున్నారో వైకుంఠం ఏకాదశి రోజున స్వామివారి దర్శించుకోవడానికి టికెట్ లేని వాళ్ళకైతే మంచి అవకాశం అయితే లభిస్తుంది. సో నా వీడియో ఫుల్ చూడండి, స్కిప్ చేయకుండా. దానికన్నా ముందు ప్రస్తుతం అయితే దర్శనం ఎలా జరుగుతుంది అని, ఎన్ని గంటలు పడుతుంది దర్శనం అని చూసుకుంటే, సో ఇది శుక్ల శని ఆదివారం మూడు పూట్ల ఫుల్ రద్దీ ఎక్కువ ఉంటుంది కదా, భక్తులందరూ చాలామంది వీకెండ్స్ టైంలో వస్తారు. సో ప్రస్తుతానికైతే ఎటువంటి టోకెన్స్ లేకుండా ఫ్రీ దర్శనం అయితే ఫోర్టీన్ అవర్స్ పడుతుంది. సో దాని తర్వాత ఫుట్పాత్ నడుచుకుంటే వెళ్తారు కదా కొండపైనకి స్వామివారి దర్శించుకోవడానికి. సో దాని ద్వారా సర్వదర్శనం అయితే సిక్స్ అవర్స్ పడుతుంది. సో ఎటు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ఉన్నాయి కదా, అవి అయితే డైరెక్ట్ లైన్ అయితే దర్శనం అయితే అవైలబిలిటీ ఉంది. సో ప్రస్తుతానికైతే ఇది దర్శనం టైమింగ్స్ మా ప్రస్తుతం నడుస్తుంది. సో ఇంకా జరిగి ఇంకా రద్దీ పెరిగే కొద్దీ ఫ్రీ దర్శనం అయితే ఎక్కువ టైం పట్టే అవకాశాలు ఉన్నాయి. సో ఇది మొత్తానికి ప్రస్తుతం దర్శనం టైమింగ్స్ అయితే. ఓం నమో వెంకటేశాయ. సో మొత్తానికి అయితే వైకుంఠం ఏకాదశి రోజున అంటే జనవరి పదవ తారీఖు వైకుంఠం ఏకాదశి కదా, అంతకుముందు తొమ్మిదో తారీఖు అయితే మనకు టికెట్స్ అయితే ఆఫ్లైన్ ద్వారా tirupatiలో అయితే ఎనిమిది లొకేషన్స్, Tirumala లో ఒక లొకేషన్ అయితే టికెట్ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో tirupati అంటే మనం ఇప్పుడు బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ నియర్ ఎక్కడి నుంచో మనం ప్లేసెస్ నుంచి వస్తాం కదా ట్రావెల్, లోకల్ అయితే వాళ్ళకి తెలుస్తుంది కొన్ని ఎక్కడ సెంటర్స్ అని. కానీ మనము చాలామంది ట్రైన్స్లో బస్సుల నుంచి చాలా చోట్ల నుండి అంటే లాంగ్ ప్లేస్ నుంచి వచ్చే వాళ్ళకైతే దగ్గరగా మనకు లొకేషన్స్ ఏమున్నాయి అంటే శ్రీనివాస్ కాంప్లెక్స్, తర్వాత కాంప్లెక్స్ అయితే దగ్గర, అసలు చాలా దగ్గర. సో ఆ కాంప్లెక్స్ శ్రీనివాసం కాంప్లెక్స్ వెళ్తే మాత్రం మనకు టోకెన్ అయితే ఈజీగా దొరికే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చాలా దగ్గర రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి. సో త్వరగా మనము ఈ నెల తొమ్మిదో తారీఖు ఐదు లోపల నుంచి స్టార్ట్ ఐదు నుంచి స్టార్ట్ చేస్తారు. మనమైతే మన ఐదు లోపల మనం ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మనకన్నా ముందు కాసుకొని ఎనిమిది నుంచి తొమ్మిది నుంచి కాసుకొని భక్తులంతా ఉంటారు. ఎందుకంటే టికెట్స్ దొరకడం అంటే చాలా అదృష్టం ఉండాలా. అదే వైకుంఠం ఏకాదశి రోజున. సో మొత్తానికి అయితే తొమ్మిదో తారీఖున ఐదో తారీఖు ఉదయం ఐదు నుంచి స్టార్ట్ కాబోతుంది. సో తొమ్మిది పది నుంచి పంతొమ్మిది వరకు టోకెన్స్ అయితే ఇస్తారు వైకుంఠం ఏకాదశి తరపున. సో మనకైతే ఫస్ట్లోనే వైకుంఠం ఏకాదశి పదో తేదీ దర్శించుకోవాలంటే తొమ్మిదో తారీఖు మనం వెళ్తే పదిని పదకొండు పన్నెండు మూడు తారీఖుల్లో మనం తొమ్మిదో తారీఖు ఇస్తారు. తర్వాత పన్నెండు అయితే పదో తారీఖు, పన్నెండు తారీఖు అయితే పదకొండు తారీఖు ఇస్తారు. అలా ఒక రోజు ముందు ఇస్తారు టోకెన్స్. సో అది అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు క్లియర్ కట్గా చెప్తారు. మొత్తానికి అయితే ఈ పంతొమ్మిది పది రోజులకి టోకెన్స్ అయితే రిలీజ్ కాబోతున్న వైకుంఠ ఏకాదశి రోజున. సో మీరు ఎటువంటి కంగారు అవసరం లేదు. సో ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు, ఆధార్ కార్డు ఉండాలా. సో ఎందుకంటే వాళ్ళు ఆధార్ కార్డు బేస్ చేసుకుని మన టోకెన్ టోకెన్స్ స్టార్ట్ చేస్తారు. అంటే ఇప్పుడు ఎవరో మనం వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మనం మనిషి ఉంటేనే ఆధార్ కార్డు ఇస్తేనే ఇస్తారు. కానీ మనం వేరే కాడ పోయి నాలుగు మనం ఒక నేను ఒక్కనే పోయి నాలుగు ఆధార్ కార్డులు ఇస్తే వాళ్ళు ఇవ్వరు. పెద్ద మనిషి ఉండాలా, ఎందుకంటే వాళ్ళు పిక్చర్ క్యాప్చర్ చేస్తారు కాబట్టి. సో ప్రతి ఒక్కరు వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే మాత్రం టోకెన్స్ ఇస్తారు. వేరే వాళ్ళు రాకపోయినా వాళ్ళ ఆధార్ కార్డు తీసుకెళ్తే టోకెన్స్ అయితే ఇవ్వరు. సో ఇది భక్తులు గమనించగలుగుతున్నాను, గమనించని కోరుతున్నాను. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, నేను తెలియజేస్తాను. సో ప్రస్తుతానికైతే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోయినాయి టీటీడీ వాళ్ళు చేసిన ఏర్పాట్లు వైకుంఠ ఏకాదశి రోజున. సో మొత్తానికి అయితే లొకేషన్స్ అయితే tirupatiలోనే ఇస్తున్నాం ఆఫ్లైన్ టికెట్స్. అంటే మనం ఇప్పుడు చాలా లాంగ్ ప్లేసెస్ నుంచి రావాల్సి వస్తుంది. ఇప్పుడు గోదావరి సైడ్, పశ్చిమ గోదావరి, ఈస్ట్ గోదావరి, తదితర చాలా చాలా ప్లేసెస్ నుంచి వస్తుంటారు భక్తులు. సో వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు తొమ్మిదో తారీఖు అంటే వాళ్ళు ఆల్రెడీ ముందే eighth o'clock seven o'clock seven eighth డేనో seventh జనవరి వస్తే కానీ ఆ టైం రీచ్ అయ్యి ట్రైను వాళ్ళంతా ఎదురు చూస్తూ టికెట్ తీసుకోవాలి లాంగ్. ఎందుకంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా అయితే అనుమతించరు దర్శనానికి. సో ఇది నేను గమనించగల చెప్తున్నాను. ఎందుకంటే చాలా లాంగ్ నుంచి వచ్చి టికెట్స్ దొరకకుంటే మీకు కష్టపడి ఫలితం లేకపోతుంది. సో నేను ఎందుకు చెప్తున్నానంటే టోకెన్స్ లేకుంటే దర్శనం అయితే జరగదు. మీకు టోకెన్స్ కావాలంటే తొమ్మిదో తారీఖున ఐదు తొమ్మిదో తారీఖున ఉదయం ఐదు నుంచి ఇస్తారు. మన క్యూ లైన్లో ఉంటే కంపల్సరీ మన టోకెన్ దొరుకుతుంది. స్వామివారి దర్శించుకోవచ్చు. ఎటువంటి కంగారు టెన్షన్ పడే అవసరం కూడా లేదు. సో ఇవి మొత్తానికి అయితే జరుగుతున్న మీకు మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి ఈ వీడియో అయితే చేశాను. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉందో కింద కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి, నేను తెలియజేస్తాను. సో వైకుంఠం they Ekadashi రోజున స్వామివారి దర్శించుకోవడం అంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఆ దర్శన భాగ్యం మనకు దొరుకుతుంది. సో ఇది ఎటువంటి కంగారు అవసరం లేదండి. మీరు తొమ్మిదో తారీఖు నుంచి ఐదో ఉదయం ఐదు నుంచి టోకెన్ అయితే ఇస్తారు. మీకు దగ్గర బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ దగ్గర అయితే శ్రీనివాస్ కాంప్లెక్స్ దగ్గర అది. సో అక్కడ వెళ్తే మనకు కంపల్సరీ టోకెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో కొందరు అడుగుతారు కాలినడక వెళ్తే టోకెన్స్ ఇస్తారు కదా అని. అది కూడా ఏం లేదండి. ఇప్పుడు అంతా ఇవన్నీ క్యాన్సిల్ చేసినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ టోకెన్ వాళ్ళు లొకేషన్స్ ఇష్యూ లొకేషన్స్ ఇస్తారు, ఎయిట్ లొకేషన్స్ ఇచ్చారు ఆల్రెడీ, అక్కడ వెళ్తేనే ఇస్తారు. కాలినడక వెళ్తే మన టోకెన్స్ ఇస్తారు కదా అని అనుకుంటున్నారు చాలామంది. అటువంటివి ఉన్నాయో లేవో ప్రస్తుతానికి అయితే అంత ఐడియా లేదు. సో ఉండకపోవచ్చు అనుకుంటాను, ఎందుకంటే టోకెన్స్ ఓన్లీ టోకెన్స్ ఇస్తేనే వెళ్ళాల్సి వస్తుంది. అందువల్ల ఎటువంటి దర్శనం అన్నీ క్యాన్సిల్ చేస్తున్నారు. విఐపి దర్శనం కానీ, వృద్ధులకు సంబంధించిన సంబంధించిన టోకెన్స్ కానీ అన్నీ క్యాన్సిల్ చేస్తారు. బహుశా ఇది క్యాన్సిల్ అయ్యి ఉండొచ్చు. మేబీ ఓన్లీ టోకెన్స్ అయితే తీసుకుంటే మాత్రము అనుమతి ఉంటుంది స్వామివారి దర్శించుకోవడానికి. మిగతా ఎటువంటి అన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ఇది భక్తులు గమనించాలని కోరుతున్నాను. సో ఎటువంటి టికెట్స్ లేకుండా ఫ్రీ దర్శనం ఉంటుందని చాలామంది తెలియదు, వాళ్ళందరూ వస్తుంటారు. తెలియకుండా వాళ్ళకి ఏదైనా చేసి రావద్దు. అలాంటి టోకెన్స్ లేకుంటే దర్శనం అయితే అందుబాటులో ఏం లేవు. ఓన్లీ టోకెన్స్ తీసుకుంటేనే వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఓవరాల్ రివ్యూ. నా ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. So watch watch my full videos and thank you for supporting me.